తర్వాయి ప్రశ్న కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి ఈ స్థాయికి చెందిను సాంప్రదాయ స్థాయికి చెందిను తర్వాయి ప్రశ్న ఈ క్రింది వాణిలో సరికాని జతను గుర్తించండి జీన్ పియాజే ప్రవర్తనావాదం ఇది సరికాని జత మిగిలిన విలియం జేమ్స్ కార్యకారణము సమగ్రాకృతి సిద్ధాంతం ప్రాయుడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతం ప్రశ్న రాడ్కే ప్రకారం పిల్లలకు బాధ్యతని ఇచ్చే గృహ వాతావరణంలో గల పిల్లల ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది మంచి సర్దుబాటు స్వావలంబన ఉంటుంది ప్రశ్న ఈ క్రింది వాణిలో పూర్వ ముఠా అంటారు పూర్వ ముఠా దశ పూర్వ బాల్యదనే పూర్వ ముఠా దశ అంటారు తర్వాతి ప్రశ్న ఈ పద్ధతి ఎందు వ్యక్తి ప్రయోజుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు అంత పరిశీలన పద్ధతి ఎందు ప్రశ్న ఒకే విశేషకంపై ఆలోచనను కేంద్రీకరించడం దోషం జీన్ యొక్క ఈ సంజ్ఞానాత్మక వికాస దశలో ఉంటుంది పూర్వ దశలో ఉంటుంది తర్వాత ప్రశ్న రోషక్ శిరామార్కుల పరీక్షలోని చిత్రపటాల సంఖ్య పది తర్వాత ప్రశ్న భాషా వికాసం జరిగే క్రమంలో చివరి దశ భాష అవగాహన దశ భాషా వికాసం జరిగే క్రమంలో చివరి దశ ఏదంటే భాష అవగాహన దశ తర్వాత ప్రశ్న ఈ రకం ప్రజ్ఞ గలవారు సాంఘిక నేర్పరులు పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ కలవారు సాంఘిక నేర్పరులు తర్వాయ ప్రశ్న విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అనే ప్రయోగంలో ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యము ఫలితాలపై ప్రభావం చూపింది ఇక్కడ అనారోగ్యం అనేది ఈ రకమైన చరం జోక్య చరం తర్వాయి ప్రశ్న కోహ్లర్ ప్రయోగం క్రింది అంశానికి సంబంధించింది అంతర్దృష్టికి సంబంధించింది తర్వాత ప్రశ్న అనుకరణ ఈ అభ్యాసన సిద్ధాంతానికి మూలం అనుకరణ సాంఘిక అభ్యాసనానికి సాంఘిక అభ్యాస సిద్ధాంతానికి మూలం అనుకరణ ఇమిటేషన్ తర్వాత ప్రశ్న అభ్యాసనానికి సంబంధించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి క్రింది వాణిలో అభ్యాసనం అనేది జీవిత పర్యాంత ప్రక్రియ తర్వాయ ప్రశ్న పావలో ప్రయోగంలో కుక్క వలయాకార రింగు అండాకార రింగు ఉద్దీపనల మధ్య భేదాన్ని గ్రహించడం విచక్షణ తర్వాయ ప్రశ్న బండూరా సాంఘిక అభ్యాసన ప్రక్రియలోని అంశాలకు సంబంధించినది నిబంధన తర్వాత ప్రశ్న ఈ క్రింది వాటిలో ప్రాథమిక అవసరం దాహం తీర్చుకోవడం అనేది ప్రాథమిక అవసరం ఇచ్చిన వాటిలో తర్వాత ప్రశ్న వైగాట్స్కి కి భాషా వికాసంలో రెండు సంవత్సరాల వయసు గల శిశువులో ఉండే ప్రసంగ రకం సాంఘిక ప్రసంగం తర్వాయ ప్రశ్న సైకిల్ తొక్కడంలో బ్యాలెన్స్ చేయడము స్కూటర్ నడపన్నందు ఉపయోగపడడంలో ఇమిడి ఉన్న అభ్యాసన బదలాయింపు రకం అనుకూల బదలాయింపు ఇది ప్రశ్న ఈ క్రింది వాణిలో అధిక ఒత్తిడి లక్షణం ఏకాగ్రత లేకపోవడం అనేది అధిక ఒత్తిడి లక్షణం తర్వాత ప్రశ్న సమూహ సంశ్లేషికత తక్కువగా ఉండే పరిస్థితి సమూహాలలో సభ్యత్వం దొరకడం సులభమైనప్పుడు సమూహ సంశ్లేషకత తక్కువగా ఉండే పరిస్థితి సమూహాలలో సభ్యత్వం దొరకడం సులభమైనప్పుడు తర్వాత ప్రశ్న ఒక ప్రాథమిక పాఠశాలలో రెండు వందల నలభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఏడుగురు ఉపాధ్యాయులు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండాలి తర్వాత ప్రశ్న నిరంతర సమగ్ర మూల్యాంకనం క్రింది వాణిలో దీని మదింపునకు సంబంధించినది విద్యాభిషేక మరియు సహ విద్యాభిషేక అంశాలకు సంబంధించింది తర్వాత ప్రశ్న మిత బుద్ధిమాంజులు ఎలా పిలువబడతారు శిక్షణ పొందగల మానసిక వికలాంగులుగా తర్వాత ప్రశ్న యోజనానికి కారణం కానిది క్రింది వాణిలో ఆత్మవిశ్వాసం అనేది యోజనానికి కారణం కాదు తర్వాత ప్రశ్న పరీక్షా సంస్కరణకు సంబంధించి ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు యొక్క సిఫార్సు క్రింది వాణిలో మౌఖిక పరీక్షలకు ప్రాధాన్యత ఇవ్వడం ప్రశ్న ప్రతిభావంతుడైన విద్యార్థి తక్కువ మార్కులు తెచ్చుకున్నప్పుడు తరగతి ఉపాధ్యాయుని యొక్క పాత్ర విద్యార్థి చదువులో మరింత శ్రద్ధ వహించేందుకు ఉత్తేజపరచడం యొక్క పాత్ర ప్రశ్న పఠన సంబంధ అభ్యాసన వైకల్యం క్రింది వాణిలో సంబంధ వైకల్యం పఠన సంబంధ అభ్యాసన వైకల్యం తర్వాయ ప్రశ్న పరిపక్వత అంటే జన్యు సంభావ్యతతో జీవి ఆవిర్భావాన్ని తెలుపుతుంది ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళికా మార్పులతో కూడుకున్నది అన్నవారింది దివాణిలో క్రైగ తర్వాయి ప్రశ్న పాదాభిముఖ వికాసం అనగా అనుదైర్ఘ పద్ధతిలో శిరస్ నుంచి పాదాభిముఖంగా జరుగుతుంది తర్వాత ప్రశ్న ఏకాంతర క్రీడల్లో పిల్లలు ఒంటరిగా ఆడుకుంటారు ఏకాంతర క్రీడల్లో పిల్లలు తర్వాత ప్రశ్న జీన్ పియాజే ప్రకారం పిల్లలు వస్తుస్థిరత్వ భావన నేర్చుకునే దశ స్థిరత్వ భావన ఇంద్రియ చాలక దశలో ప్రశ్న వ్యక్తి నైతిక వికాసం అతని సజ్ఞానాత్మక సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుందని అభిప్రాయపడింది ఉంటుంది వాణిలో కోల్బర్గ్ తర్వాత ప్రశ్న ఎరిక్సన్ ప్రకారం కౌమరంలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం తర్వాయ ప్రశ్న మంద లేదా నిదాన అభ్యాసకుల ప్రజ్ఞాబ్ది సమురుగా డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది తర్వాత ప్రశ్న ఐ క్రింది వాణిలో డిఫరెన్షియల్ యాప్ట్యూడ్ టెస్ట్ డిఏటి ఉప పరీక్ష కానిది చిత్ర పరీక్ష ఉప పరీక్ష కానిది తర్వాత ప్రశ్న ఈ గ్రంథి యొక్క స్రావకం రక్తంలోని కాల్షియం స్థాయిని నియంత్రిస్తుంది టార్స్వట గ్రంథి యొక్క స్రావకం తర్వాత ప్రశ్న ఋషికి కారు ఉంది కానీ దాని నిర్వహణ గురించి భయపడుతున్నాడు ఋషిలోని సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు తరవాయి ప్రశ్న అభిషేక్ ను తరగతి ఉపాధ్యాయుడు అకారణంగా దండించాడు దానితో అభిషేక్ కు తన ఉపాధ్యాయులపై కోపం వచ్చింది కానీ అతడు తన కోపాన్ని ఇంటి వద్ద తమ్మునిపై చూపాడు ఇక్కడ ఉపయోగించబడిన రక్షణ తంత్రం విస్తాపనం ఒకరిపై కోపాన్ని మరొకరిపై చూపించడం తర్వాత ప్రశ్న వైఖరిని మాపనం చేయుడుకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కీల్ రూపొందించింది ఎవరు క్రింది వాణిలో తరస్థానం రూపొందించారు రష్యన్ భాష నేర్చుకున్నాడు ఇప్పుడు అతను సైకిల్ తొక్కడం నేర్చుకోదలిచాడు ఇక్కడ అభ్యాసన బదలాయింపు రకం అనేది శూన్య బదలాయింపు ఇటువంటి సంబంధం లేదు తర్వాత ప్రశ్న కొండ గుర్తులను ఉపయోగించడం వలన పెంపొంది క్రింది వాణిలో మెమోరీ స్మృతి తర్వాత ప్రశ్న అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు క్రిందివాణిలో మాస్లో ప్రతిపాదించారు ప్రశ్న ఈ క్రిందివాణిలో ఒకటి మానసిక చలనాత్మక రంగానికి చెందనది నాట్ రిలేటెడ్ ప్రతిస్పందించడం తర్వాయి ప్రశ్న పావలో ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలం స్రవించింది ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన తర్వాత ప్రశ్న ఈ క్రింది వాణిలో తాండైక్ ప్రతిపాదించని అభ్యాసన నియమం ప్రతిపాదించని పునర్భరణ నియమం తర్వాత ప్రశ్న ఈ క్రింది వారిలో గెస్టాల్ట్ వారి కానివారు ఎరిక్సన్ తర్వాయ ప్రశ్న మిల్లర్ మరియు డోలార్డ్ అనే అమెరికన్ సైకలాజిస్టులకు ఈ సిద్ధాంతంతో సంబంధం కలదు సాంఘిక అభ్యాసన సిద్ధాంతంతో సంబంధం కలదు తర్వాత ప్రశ్న ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాల విద్యార్థుల సంఖ్య నూట అరవై ఐదు అయినా కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఐదుగురు ఉపాధ్యాయులు ఉండాలి అన్ని నిర్దేశక కౌన్సిలింగ్ ను ప్రవేశపెట్టింది ఎవరు రోజర్స్ ప్రశ్న రాజు ఒక స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు అతను ఎప్పుడు ఉపాధ్యాయులకు ఇష్టం ఉన్నా లేకున్నా తన ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలంటాడు రాజు యొక్క నాయకత్వ శైలి నాయకత్వం ప్రశ్న చట్టం ప్రకారం ఒక వ్యక్తిని శ్రవణ గల వాణిగా ధృవీకరించాలంటే అతనికి బాగా చెవి చెవిడి లోపం క్రింది డెసిబెల్స్ కన్నా అంతకన్నా ఎక్కువ కానీ ఉండాలి అరవై డిసిబుల్స్ తర్వాయ ప్రశ్న కిల్ పాట్రిక్ వివరించిన పద్ధతి ప్రకల్పన పద్ధతి తర్వాత ప్రశ్న ఈ క్రింది వాణిలో విద్యార్థి కేంద్రిత పద్ధతి అన్వేషణ పద్ధతి అనేది విద్యార్థి కేంద్రీకృత పద్ధతి మిగిలిన కూడా ఉపాధ్యాయ ఉపన్యాస పద్ధతి చారిత్రక ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఉపాధ్యాయ కేంద్రంగా ఉండేవి అన్వేషణ పద్ధతి మాత్రం విద్యార్థి కేంద్రీకృత పద్ధతి తర్వాత ప్రశ్న ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం ఘనితీకరణ అంటే తార్కికంగా ఆలోచించడం తర్వాయి ప్రశ్న ఈ క్రింది వాణిలో దృశ్య శ్రవణ ఉపకరణం కంప్యూటర్ తర్వాత ప్రశ్న తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడుగా పాల్గొన్నాడు ఈ పరిశీలన రకం సంచలిత పరిశీలన ప్రశ్న ఈ క్రింది వాటిలోని సరైన ప్రవచనాన్ని గుర్తించండి వికాసం అనేది అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు తర్వాత ప్రశ్న భాషా వికాస దశల క్రమంలో మూడవ దశ శబ్దనుకరణ దశ తర్వాత ప్రశ్న దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయడానికి సిగ్మెంట్ ప్రాయడ్ చే చెప్ప బడని టెక్నిక్ చెప్పబడని టెక్నిక్ అన్నారు సమగ్రాకృతి తర్వాత ప్రశ్న వ్యక్తి వికాసంపై అనువంశిక ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం క్రింది వణిలో పియర్సన్ డార్విన్ కుటుంబం వ్యక్తి వికాసంపై అనువంశకత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం ఏదంటే పియర్సన్ డార్విన్ కుటుంబం తర్వాత ప్రశ్న పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడారకం సమాంతర క్రీడ తర్వాయ ప్రశ్న సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జతను గుర్తించండి నవ్వు ఉత్సాహం తర్వాయ ప్రశ్న జీన్ పియాజే సన్యాత్మక వికాస దశలో అవి భావన లోపం ఈ దశకు సంబంధించినది పూర్వ ప్రచాలక దశకు సంబంధించింది వెరీ వెరీ ఇంపార్టెంట్ అవి భావన లోపం పూర్వ ప్రచాలక దశకు సంబంధించింది జీన్ పియాజే వ్యక్తి యొక్క భవిష్యత్ సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన తర్వాత ప్రశ్న శిక్షలు తప్పించుకోవడానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందిన పూర్వ నైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయికి చెందిన శిక్షలు తప్పించుకోవడానికి విధేయత ప్రశ్న పిల్లవానికి వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగా రాయలేనని బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవడంలోని రక్షక తర్వాయ ప్రశ్న ప్రమేలకు ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు వచ్చింది ఆ కళాశాలంటే ఆమెకి ఇష్టం కానీ హాస్టల్లో ఉండడం అంటే ఆమెకి ఇష్టం ఈ సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ తర్వాత ప్రశ్న ఈ క్రింది వాణిలో గౌన అవసరం గుర్తింపు అనేది గౌన అవసరం తర్వాత ప్రశ్న సంసిద్ధత నియమం అభ్యాసనా నియమం ఫలిత నియమాలను ఈ క్రింది సిద్ధాంతం యొక్క ఫలితం యత్నదోష అభ్యాసన సిద్ధాంతం తాను డైక్ ప్రతిపాదించిన సిద్ధాంతం తర్వాయ ప్రశ్న ఇతరుల నుండి ఏమి ఆశించకుండా స్వీయ ప్రమాణాలను పొందడానికి ఉద్దేశింపబడ్డ పునర్భరణ రకం పునర్భరణం తర్వాయ ప్రశ్న ఈ స్మృతి రకంలో విషయం ఎక్కువ కాలం గుర్తించుకోవడం జరుగుతుంది క్రియాత్మక స్మృతిలో ఎక్కువ కాలం గుర్తించుకోవడం జరుగుతుంది తర్వాయ ప్రశ్న ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందు ఎన్నడూ చూడకపోయినా చూసినట్లుగా అనుభూతి కలగడాన్ని ఎలా పిలుస్తారు డెజావో అంటారు ఇంపార్టెంట్ తర్వాయ ప్రశ్న ఈ క్రింది వాణిలో స్మృతిని పెంచేది స్మృతిని మెమోరీని ప్రేరణ మోటివేషన్ పెంచుతుంది అనమాట తర్వాయ ప్రశ్న విదేశీ భాషను సరిగా ఉచ్చరించడం నేర్చుకోవడం అని మాతృభాష ప్రభావాన్ని అభ్యాసన బదలాయింపు దృష్ట్యా క్రింది రకంగా చెప్పచ్చు ప్రతికూల బదలాయింపుగా చెప్పచ్చు తర్వాయ ప్రశ్న శాస్త్రీయ నిబంధనలో గంట కుట్టినప్పుడు లాలాజలం స్రవించడమనే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవ్వడం అనేది విరమణము అంటారు తర్వాత ప్రశ్న విద్యార్థుల్లో మానసిక అనారోగ్యానికి కారణం శక్తికి మించిన అభ్యాసన కార్యక్రమాలు తర్వాత ప్రశ్న భండూరా ప్రకారం సాంఘిక అభ్యాసన పైకిలో మొదటి అంశం ఏమిటి అవధానం తర్వాయి ప్రశ్న ఈ క్రింది వాణిలో ఒకటి బ్రోనర్ బోధన సిద్ధాంతానికి సంబంధించినది నాట్ రిలేటెడ్ విశ్లేషణ తర్వాత ప్రశ్న ఒక ప్రాథమిక పాఠశాలలో నూట యాభై మంది పిల్లలు ఉన్నారు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఐదుగురు ప్రాథమిక ఉపాధ్యాయులు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండాలి తర్వాత ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లలకు భౌతికంగా అసౌకర్యం కలిగించడం గల సాధారణ అంశం కలిగించగల సాధారణ అంశం క్రింది వాణిలో బరువైన సంచులు తర్వాత ప్రశ్న ఈ నాయకత్వ శైలి ఏంది నాయకుడు నామమాత్రంగా ఉంటాడు సభ్యుడు పూర్తి స్వేచ్ఛను కలిగి ఉండి తుది నిర్ణయాలు తమకు తామే తీసుకుంటారు జోక్య రహిత నాయకత్వంలో తర్వాయ ప్రశ్న కార్ల రోజర్స్ ప్రతిపాదించబడిన మంత్రణ విధానం కార్ల రోజర్స్ ప్రశ్న ఈ క్రింది వారిలో విద్య నెరవగల మానసిక వికలాంగులు స్వల్ప బుద్ధిమాంజులు ప్రశ్న ఈ క్రింది వాణిలో బౌద్ధిక వనరు శాస్త్రవేత్తలు బౌద్ధిక వనరు కిందకు వస్తుంది తర్వాత ప్రశ్న నిర్మాణాత్మక మదింపునందు స్లిప్ టెస్ట్ కి ఇవ్వాల్సిన భారత్వం ఇరవై మార్క్స్ ఇవ్వాలి కొన్ని ముఖ్యమైన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ థ్యాంక్ యూ